హాయ్ అండి, welcome to sridevivlogs. ఈరోజు నేను ఆడవాళ్ళందరికీ యూజ్ అయ్యే మంచి వాషింగ్ మిషన్లో బట్టలు ఎలా ఉతుక్కోవాలో మంచి టిప్స్ అన్నీ చెప్తానండి. మీరు కూడా పాటించండి, చాలా ఈజీగా ఇంట్లో వర్క్ అయిపోతుంది. Door mats, school bags, white shoes, white బట్టలు ఇవన్నీ కూడా చాలా బాగా క్లీన్ అయిపోతాయండి. మన ఇంట్లోని పాతది పాడైపోయిన పిల్లో కవర్ ఉంటుంది కదా, దాంట్లోని నేను ఒక పిల్లో కవర్లో మూడు డోర్ మ్యాట్లు వేసుకున్నానండి. అలాగా మొత్తం నేను ఆరు ఉతుక్కున్నాను. నాకు ట్రిప్కి ఆరు పడతాయి. ఇలా మూట కట్టేసుకొని వాషింగ్ మిషన్లో వేసేసుకోవడమేనండి. ఇలా మూట కట్టుకొని వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ మురికంతా వాషింగ్ మిషన్కి పట్టకుండా ఏమైనా తొక్కులు తల వెంట్రుకలు ఉన్నట్టయితే అదే పిల్లో కవర్లో ఉండిపోతాయండి. డోర్ మ్యాట్స్ కూడా పాడవవు, కాస్ట్లీ డోర్ మ్యాట్స్ అయినా అలాగే ఉతుక్కోవచ్చు. నేను ఇందులోని వాషింగ్ బాల్స్ ఉంటాయి కదండి, ఆ బాల్స్ ఉంచేస్తాను ఎప్పుడు వాషింగ్ మిషన్లోనే. అవి కూడా క్లీనింగ్కి కొంత యూజ్ అవుతుందండి. ఇక్కడ నేను ఆలాతో వాష్ చేస్తున్నాను డోర్ మ్యాట్స్ని. వాటర్ వచ్చేటప్పుడు ఆలాని కొంచెం బాటిల్ నొక్కేసి స్ప్రే చేసుకుంటే ఒక టూ స్పూన్స్ వరకు ఆలా పడితే సరిపోతుందండి. ఒక కప్పుతోని సర్ఫ్ ఎక్సెల్ వేస్తాను, తర్వాత హాఫ్ కప్పు కంఫర్ట్ వేస్తానండి. ఈ మూడిటితో చక్కగా ర్యాపిడ్ వాష్ పెట్టుకుంటే ఇలా మొత్తం క్లీన్ అయిపోతాయండి. ట్వంటీ ఫోర్ మినిట్స్లో మనకి డోర్ మ్యాట్స్ క్లీన్ అయిపోయి అవి డ్రైయర్ అయిపోతాయి కదండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, డోర్ మ్యాట్లో అక్కడ చెత్త అంతా ఏమైనా ఉంటే అందులో ఉండిపోతుంది, కానీ మిషన్లోకి వచ్చి మిషన్ అయితే పాడవదండి. ఇంకా మొత్తం నేను ఆరు డోర్ మ్యాట్స్ ఉతుక్కున్నాను. కింద చూపిస్తున్నాను కదా తొక్కులు, ఆ మాత్రం వచ్చేయి, అయితే అందులో ఉండిపోతాయండి. తర్వాత స్కూల్ బ్యాగ్స్, కాలేజ్ బ్యాగ్స్ ఉంటాయి కదా, వాటికి సరిపడా పిల్లో కవర్ ఉండదు మన ఇంట్లో. నేను నా పాత నైటీ చిదిగిపోతే టాపు కట్ చేసేసి కింద పార్ట్ అంతా ఇలా పెద్ద కవర్లో కుట్టుకున్నానండి. దీన్ని నేను ఇలా బ్యాగులకు కట్టేసి వాషింగ్ మిషన్లో వేసి ఉతుక్కుంటాను. నా లంచ్ బ్యాగ్ కూడా అంతేనండి, ఎయిట్ ఇయర్స్ అయింది లంచ్ బ్యాగు, అస్సలు రిపేర్ లేదు. పిల్లో కవర్లకు అయితే షూస్ అవి సరిపోతాయండి. ఇలా షూస్ కూడా మనం వాష్ చేసుకోవచ్చు. అలా అది వేసుకొని వాష్ చేసుకుంటే, సర్ఫ్ కంఫర్ట్ వేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇంకా బాగా మురికి పట్టిన వైట్ బట్టలు, కర్చీఫ్స్ ఇవన్నీ ఉంటాయి కదండి, వాటిని ఎలా నానబెట్టుకోవాలో చూపిస్తాను ఇప్పుడు మీకు. నేను ఒక గిన్నెలోకి కానీ బకెట్లోకి కానీ ఒక కప్పు ఆలా లిక్విడ్ వేసుకోవాలండి. ఆలా లిక్విడ్ ఒక కప్పు వేసుకున్న తర్వాత అంతే సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ కూడా వేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా కొంచెం వాటర్ కలిపి అందులోనే ఈ మురుకున్న బట్టలన్నీ నానబెట్టామనుకోండి, బాగా ఒక పది నిమిషాలు ఉంచేస్తే చాలండి. బాగా వైట్గా వాషింగ్ మిషన్లో వాష్ చేసుకునేసరికి మనకు వైట్గా వచ్చేస్తాయండి. ఇలా సరిపడినంత వాటర్ వేసుకొని వాటిని ఒక్కసారి ఇలా షేక్ చేసి ఈ బట్టలన్నింటినీ పది నిమిషాలు అలా పెట్టేసామంటే ఇంత మురుకున్నవి అసలు మన బట్టలకైనా మురుకుందా అన్నట్టు అయిపోతాయండి. అంత బాగా వచ్చేస్తాయి వాషింగ్ మిషన్లో. ఎక్కువసేపు అక్కర్లేదండి, పది నిమిషాలు ఇలా పెట్టి మన ఇంట్లో ఇంకా మగవాళ్ళ బట్టలు, మురుకొదలు లేని బట్టలు ఉంటాయి కదా, వాటికి మనం సర్ఫ్ లిక్విడ్ పెట్టుకునే లోపే ఈ పది నిమిషాల బట్టలు నానిపోతాయండి. ఇప్పుడు షర్ట్స్ ఉన్నాయి చూసారు కదా, ఈ షర్ట్ల కాలర్ దగ్గర పాకెట్లోని మురికి వస్తుందండి. పాకెట్ దగ్గర మురికి వస్తుంది, ఎందుకంటే ఎక్కువ మొబైలు డబ్బులు అవి పెట్టుకొని తీస్తూ ఉంటారు కదా మగవాళ్ళు, చంకల దగ్గర ఇలా ఉన్న మురికి పోవాలంటే మనం సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ని ఇలాగా ఒక బాటిల్ వేసి వాడుకోవచ్చు. నేను మా ఇంట్లో విమ్ లిక్విడ్ బాటిల్ ఉంటే అది వాడుకుంటున్నానండి. అందులో వేసి ఇలా మనకి ఎక్కడ మురికి అనిపిస్తే అక్కడ అలా వేసేసుకొని ఇక్కడ హ్యాండ్స్ దగ్గర కూడానండి, సంకల దగ్గర, హ్యాండ్స్ దగ్గర, పాకెట్టు, కాలరు అన్నిటి దగ్గర ఇలా వేసేసుకొని ఆ బట్టలతో పాటు ఇది కూడా వాషింగ్ వేసేసుకోవచ్చండి. అస్సలు కష్టపడకుండా ఎంత ఈజీగా వాష్ చేసుకోవచ్చు అంటే బట్టలు అలా వాడుతున్న కొద్దీ మనకే తెలుస్తుంది. ఒకవేళ మీ ఇంట్లో ఆ బాటిల్ లేకపోతే చిన్న డ్రింక్ బాటిల్ లాంటి దాంట్లో వేసుకొనైనా వాడుకోవచ్చు. నేను ఇక్కడ మూడు షర్ట్లకి అలా లిక్విడ్ పెట్టుకున్నానండి. ఈ మూడు షర్ట్లు లిక్విడ్ పెట్టుకునే టైంలో ఈ బట్టలు నాకు నానిపోయాయి. చూడండి, అసలు కర్చీఫ్కి మురుకుందా అన్నట్టు అయిపోతుంది. ఇప్పుడు వీటిని ఇలా తీసుకెళ్ళి డైరెక్ట్గా మిషన్లో వేసేసుకోవచ్చు. దాని మీదే ఆ బట్టలు కూడా వేసేసి ఒక కప్పు సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ వేసేసుకొని కంఫర్ట్ కూడా కావాలంటే ఫస్టే వేసేసుకోవచ్చండి. నేను ఎప్పుడు వాష్ చేసేటప్పుడు కంఫర్ట్ కూడా నేను ఫస్టే వేసేసుకుంటాను. మనకి వాషింగ్ మిషన్లో సర్ఫ్ కంట లిక్విడే చాలా మంచిదండి. వాషింగ్ మిషన్స్ రిపేర్ రాకుండా ఉంటాయి. ఇలా మనం అన్నీ వాష్ చేసుకున్నప్పుడు బ్యాగ్స్లో పెట్టి వాష్ చేసుకోవడం వల్ల అన్నీ క్లీన్గా వస్తాయండి. చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.